రామానను బ్రోవవేల సుగుణధామ దయగల రామానను బ్రోవవేల సుగుణధామ.
అయోధ్య బాలరాముని దర్శనం చేసుకున్న మానకొండూరు రంగస్థలం కళాకారులు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం రంగస్థలం కళాకారుల బృందం అయోధ్యలో భారత ప్రధాని మోడీ నిర్మించిన బాలరాముని దర్శనం చేసుకున్నారు.
కష్టములకు తాళలేకనున్నవాడా,
స్వయాన తరతరాలుగా రంగస్థల నాటక రంగాన్ని కాపాడుతూ రామాయణ మహాఘట్టం లాంటి నాటకాలతో పాటు చరిత్రలో కనుమరుగైన అనేక నాటకాలు కాపాడుతూ సందర్భాన్ని అనుసారంగా వివిధ గ్రామాల్లో ప్రదర్శిస్తున్నారు. మానకొండూరు మండల రంగస్థల కళాకారుల బృందం ఇందులో భాగంగా ఎప్పుడు అని ఎదురుచూస్తున్న అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తవడంతో ఆ బాలరాముణ్ణి దర్శించుకునేందుకు మానకొండూరు మండల చుట్టుపక్కల గ్రామాలతో కూడుకున్న అనేక మంది కళాకారులు శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై రాము అను నిత్య పూజను చేసుకుంటూ అయోధ్యకు చేరుకుని ఆ బాలరాముణ్ణి దర్శనం చేసుకున్నారు.
ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు అందరూ కూడా తప్పకుండా మూడు నిమిషాలు శ్రీరామ్ జయ రామ్ జై జై రామ్ అని మూడు నిమిషాలు తప్పకుండా పాటించాలి.
జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
ఈ సందర్భంగా ఆయా కళాకారులు మాట్లాడుతూ అయోధ్యను చేరుకుని రామ మందిరాన్ని దర్శించుకోవడం తమకు ఎంతో సంతోషంగా ఉందని, జన్మ జన్మలో ఈ రామాయణ రామ మందిర నిర్మాణంలో బాలరాముణ్ణి మర్చిపోలేమన్నారు. కళాకారులు ఐదు రోజులు ప్రయాణంలో ప్రతిరోజు ఐదు గంటలు యాభై ఏడు నిమిషాలకు శ్రీరామ్ జయరాం జై జై రామ్ అంటూ మూడు నిమిషాల పాటు నిత్య పూజలు చేయడంతో పాటు సరిగ్గా ఆరు గంటలకు హరిహర మహాదేవ హరహర మహాదేవ హరహర మహాదేవ అని వారి నిత్య పూజను ముగించుకొని దేవదేవతలకు జేజేలు కొట్టి ఆనందోత్సవాలతో మునిగి తేలారు. ప్రతిరోజు ప్రతి మానవుడు, భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి సాయంకాలం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు శ్రీరామ్ జైరామ్ జై జై రామ్ నిత్య పూజ విధానాన్ని పాటిస్తూ సరిగ్గా ఆరు గంటలకు హరహర మహాదేవ అని మూడు సార్లు ఉత్తు కోసినా చేయాలని మానకొండూరు మండల రంగస్థల ప్రధాన కార్యదర్శి పోలవేణి సంపత్ ఈ సందర్భంగా దైవ సమాజానికి పిలుపునిచ్చారు.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు దేవసాని సంపత్, పచ్చనూరు గ్రామ కళాకారుల ప్రధాన కార్యదర్శి పిట్టల మల్లేశం, పోలంపల్లి గణేష్, విష్ణు, మానకొండూరు మండల మాజీ సర్పంచ్ జి సత్యనారాయణ, ముంచంపల్లి సంపత్, అలుగునూరు సింగిరెడ్డి యాదవరెడ్డి, జలపతిరెడ్డి, ముంజంపల్లి మోతే భూమిరెడ్డి, వారి కుటుంబ సభ్యులు ఇలా సుమారు డెబ్బై మంది రంగస్థలం కళాకారుల బృందం అయోధ్య మరియు కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని అంగరంగ వైభవంగా అత్యంత ఉత్సాహంతో రామనామ జపంతో మరవలేని సంతోషంతో తిరిగి వచ్చారు.
దశరథ రామానను బ్రోవవేల సుగుణధామ దయగల రామానను బ్రోవవేల సుగుణధామ.
దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
వాలి పెట్టు కష్టములకు తాళలేకనున్నవాడ
వాలి పెట్టు కష్టములకు తాళలేకనున్నవాడ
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 ఏలా ఈ లీలాచలమేలా
జనము తండ్రి దశరథ రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానము
బ్రోవవేర సుగుణధామ దయగల రామానము
రాజ్యమంత బోనాడి ముద్దుల భార్యను వీడి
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 ముద్దుల భార్యను వీడి
ముద్దుల భార్యను వీడి
ఎండవానలకు నోర్చి నుండనైతి కొండ మీద
దశరథ రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానము
బ్రోవవేర సుగుణధామ దయగల రామానము
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
పట్టణంబు చూచుటకు ప్రాప్తము నాకిక లేదా
పట్టణంబు చూసుటకు ప్రాప్తము నాకిక లేదా
ప్రాప్తము నాకిక లేదా
ప్రాప్తము నాకిక లేదా ప్రాప్తము నాకిక లేదా ప్రాప్తము నాకిక లేదా
ఇటుల ఎన్నాళ్ళుందు
కష్టములకు నోచి రామ దశరథ రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
వాసిగ రావేలపురములో వెలసిన జానకి వర
వాసిగ రావేలపురములో వెలసిన జానకి వర
లో వెలసిన జానకి వర
లో వెలసిన జానకి వర
కరుణించి బ్రోవవేర కౌసల్య
ప్రియ కుమార దశరథ రామానను బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను
బ్రోవవేర సుగుణధామ దయగల రామానను.
సీతారామచంద్ర భగవానుకి.